యా హాయ్ హలో అందరికి నమస్కారం. సమస్తంతో విషయాలు మాట్లాడుకుంటూ సమస్తానికి సమస్తంతో అలా అకారణంగా తెలియజేసుకుంటున్నాను. సమస్తంలో ఒకటిగా ఉంటూ సమస్తానికై ఈ యొక్క ఈ మాటలు, ఈ యొక్క చర్యలు అంటే కదలికలో కదలికలలో ఇదొక కదలిక. రైట్. హే సమస్తం, నీకు అనిపిస్తుంది కదా, అంటే నేను ఎందుకు పుట్టాను ఎందుకు పుట్టాను నేను ఎందుకున్నాను, అసలు నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నేను ఎందుకు పనికిరాను, లేకుంటే నేను అందరికంటే తక్కువ స్థాయిలో ఉన్నాను, అందరూ నాకంటే ఎక్కువ స్థాయిలో ఉన్నారు, నాకు సరిగ్గా ఇంగ్లీష్ మాట్లాడడం రాదు, అండ్ ఇంకా ఏవేవో నాకు రావు అసలు అని ఇలా అందరం అనుకుంటూ ఉంటాం కదా సమస్తం. అందులో మాట్లాడేది కూడా ఉంది. అయితే ఇలా అనుకుంటూ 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 ఉంటాం. కానీ ఏదో ఒక రోజు కానీ ఏదో ఒక రోజు ఒక ఫుల్ ఆవేశం నుంచి, ఒక కోపం నుంచి, ఒకానొక చీకటి నుంచి, అంటే పూర్తి చీకటి నుంచి ఒక వెలుగు చుక్క అనేది వస్తుంది దాన్ని చూస్తే. సో ఆ వెలుగుని చూసే స్థితి అనేది, ఆ వెలుగును చూసి నీ యొక్క అంటే నీ యొక్క కదలికలు, నీ యొక్క చర్యలు, నీ యొక్క కర్మలు, అంటే అసలు ఏది తక్కువ కాదు, ఏది ఎక్కువ కాదు, అంటే నీవు కేవలము నీలో ఉన్నటువంటి ధారణలు, ఆలోచనల వలన నీకవి అలా అనిపిస్తున్నాయి. అంటే చిన్నప్పటి నుంచి నువ్వు పోగు చేసుకున్నటువంటి సమాచారం సమాచారం వల్ల నీలో ఇన్ఫర్మేషన్ దాగి ఉండడం వలన నీలో ఒక సమాచార కేంద్రము, ఒక ఇన్ఫర్మేషన్ సాఫ్ట్వేర్, ఒక మైండ్ అనేది అటువంటి అంటే అంటే నీ చుట్టూ ఉన్నటువంటి విషయాలని పోగు చేసుకోవడం వలన అది ఫ్రీ లేక లేకుండా ఎంతో అంటే ఎన్నో విషయాలతో అది కుప్పై ఉందన్నమాట. సో ఆ కారణంగా ప్రతి విషయంతో, ప్రతి వ్యక్తితో, ప్రతి దానితో కంపేర్ చేసుకుంటుంది ఉన్నది. కంపేర్ చేసుకొని ఇక్కడ అసలు నేను అసలు ఎందుకున్నాను, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, నేను ఎట్లా జీవించాలి, నేను ఎట్లా కదలాలి, ఏవేవో కారణాలతో, భయాలతో, బాధలతో నిరంతరము ఒక గందరగోళంలో పడుతూ అంటే కొన్ని చర్యలు చేస్తున్నప్పటికీ మళ్ళీ ఏదో ఒక అసంతృప్తి, ఏదో ఒక బాధ ఉంటుంది, ఏదో మిస్ అయిపోతున్నానని బా బాధ ఉంటుంది. అయితే ఇలా ఉండడానికి, ఇలా జరగడానికి రీజను కేవలం మనలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్స్ స్టోర్ మెమొరీ వలన. సో దాన్ని పక్కన పెడితే నీవు ఎవరి కోసము లేవు, నీవు ఎలా కదలాలో అలా కదులు. అండ్ సమస్తంలో నీ యొక్క చర్యలు జరుగుతున్నాయి. నీవు అనుకుంటావు ఒక ప్రాంతంలో, ఒక ప్లేస్లో, ఒక ఇంట్లో, ఒక చేనులో జరుగుతున్నాయని నీ యొక్క ఆలోచన వలన నీకు అట్లా అనిపిస్తుంది. కానీ నీ యొక్క క్రియ అనేది భూమి మీద జరుగుతుంది, భూమి మీద జరుగుతుంది. ఓకే, నీ యొక్క శరీరం, నీ యొక్క అంటే నీ యొక్క శరీరము అంటే నీ యొక్క శరీరంలో గుండె కానీ లేకుంటే ఒక ఫింగర్ కానీ ఏదైనా మిస్ అయిపోతే ఎలా అంటే శరీరం అనేది పని చేయగలుగుతుందా? శరీరం అనేది కరెక్ట్గా కదలగలుగుతుందా? అంటే కదల కదలలేదు. సేమ్ ఈ సమస్తంలో సేమ్ ఈ సమస్తంలో నీ యొక్క క్రియలు అలా గందోర అంటే గందరగోళమై పోలికతో ఉంటే ఉన్నటువంటి ఎనర్జీ అనేది అది ఆ ఎనర్జీకి ఒక అర్థవంతం అనేది ఉండదన్నమాట. అంటే అది అర్థవంతంగా వినియోగం అవ్వదు. సో ఏం చెప్తున్నా అంటే అంటే నీవు ఒక పోలిక చేసుకోవడానికి ఏదో ఒక భాషలో ఉన్నటువంటి పదాలతో ఉన్నటువంటి ఆలోచనలతో నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు. కానీ నువ్వు ఉన్నది సమస్తంలో. నీ యొక్క శరీరంలో చిటికిన వేలు ఎంత ఉపయోగమో అది ఉపయోగమై ఉంది. అంటే దాని పని, దాని యొక్క సహాయం ఉంది, కానీ నీకు అది తెలియదు. అలానే నీ యొక్క సహాయం అనేది, నీ యొక్క క్రియ అనేది ఈ సమస్తంలో భాగమై ఉంది. ఎవడో నీ పక్కింటోడో లేకుంటే పక్క ఊరోడో లేకుంటే ప్రాంతమోడో ఎవడో నిన్ను గుర్తించకపోతే, లేకుంటే నిన్ను కించపరిస్తే కానీ చేస్తే కానీ నీ యొక్క క్రియ అనేది అంటే నీ యొక్క స్వభావం, నీ యొక్క స్వభావము, నీ యొక్క శక్తి అనేది వృధా అయిపోదు. నీ యొక్క క్రియలు సమస్తములో భాగము. సమస్తము నిలిచింది, సమస్తము ఉన్నదే ఈ అనేకములతో. ఈ అనేకములై అనేకములై ఉన్నది సమస్తము ఒకటిగా ఉన్నది. అనేకములై అనేకముల చర్యలతో ఒకటిగా ఉన్నదే ఈ సమస్తము. అందులో నువ్వు ఒకటివి, నేను ఒకటిని, అందరూ. అలానే దేనికదే ప్రత్యేకము, దేని చర్య దానిదే. సో నీకు ఏది సాధ్యమో అది చెయ్యి, అంతే.